బీరువాను ఓపెన్ చేయగానే ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా పెట్టండి, లేదా తూర్పు వైపు చూస్తున్నట్టుగా పెట్టండి. ఇది చాలా మంచి పద్ధతి. మీకు సర్వకాల సర్వావస్థల యందు శుభము జరిగేవి, మంచి జరిగేవి. గడియారం మాత్రం తూర్పు ముఖంగా చూస్తున్నట్టుగా పెట్టండి. ఒకవేళ తూర్పు ముఖంగా చూ చూ చూసేటట్టుగా పెట్టుకోవడం లేకపోతే ఉత్తరాభిముఖంగానే పెట్టండి. అలాగే కొంతమంది గుమ్మానికి లోపల గడప నుండి దాటే కిట్ట ప్రదేశంలో పెడుతూ ఉంటారు గడియారం. ఎప్పుడే కానీ సమయం కింద మనం దాటకూడదు, ఆ విషయం బాగా గుర్తుంచుకోండి. గడియారం కింద మనం లోపలికి బయటికి బయటికి వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు గడియారం కింద కనుక మనం దాటితే దానివల్ల సమయానికి సంబంధించినటువంటి దుక్ష దిక్సూచికలు కొన్ని ఉంటాయి. మానవుని యొక్క జీవన విధానంలో మనిషి యొక్క ఆరా ఫ్రీక్వెన్సీస్ ఎనర్జీని బట్టి ఆ ఆరా ఫ్రీక్వెన్సీ ఎనర్జీస్కి అది నెగిటివ్ రోల్స్ను పాస్ చేస్తాయి. అంటే విరుద్ధకరమైనటువంటి భావాత్మకములను మనకు ప్రసరిస్తాయి. కాబట్టి గడియారం కింద దాటకూడదు. దాటే ప్రదేశంలో గడియారం పెట్టకండి. మీకు తెలియక వాటిని ఎక్కడ పడితే అక్కడ పెట్టుకొని తద్వారా ఎంతో అశుభ సంకేతములను మీరు ఆస్వాదిస్తూ చాలా ఇబ్బందులు పడుతున్నారు, మీకు తెలియదు. నా మాటను గౌరవించి మీ ఇంట్లో ఉన్నట్టు వీటిని అన్నిటిని ఒకసారి మార్చి చూడండి, మీకే అర్థమవుతుంది.